ఓం శ్రీ సాయిరామ్. ఒక ఇద్దరు భక్తుల గురించి చెప్తానండి. ఇద్దరు మద్రాసు రాష్ట్రంలో సాయి పరిమళాలు వ్యాప్తి చేస్తున్నవారే. ఎవరయ్యా వారిద్దరంటే ఒక పక్క బివి నరసింహస్వామి, ఒక పక్క స్వామి కేశవయ్య. ఒక వరిలో రెండు కత్తులు ఇమడవు అంటారు, అది లోక సహజం. కానీ సాయిబాబా మార్గంలో అది సాధ్యమే అని చెప్పవచ్చు. ఎందుకయ్యా అంటే ఒకరికి ఒకరు పై వేరొకరిపై ప్రేమ వాత్సల్యం ఉందండి వీరిద్దరికీ. ఎందుకంటే వారిద్దరూ పనిచేసేది సమర్థ సద్గురు శ్రీ సాయిబాబా గారి కొరకే కాబట్టి దాన్ని వారిద్దరూ గ్రహించారండి. ఎవరయ్యా అంటే బివి నరసింహస్వామీజీ, స్వామి కేశవయ్య. ముఖ్యంగా గ్రహించటమే కాకుండా ఆచరించి చూపించారు. స్వామి కేశవయ్యజీ నరసింహస్వామీజీ గారిని ప్రోత్సాహపరిచి ఆల్ ఇండియా సాయి సమాజీ అనే సంస్థని రిజిస్టర్ చేయించారండి. బివి నరసింహస్వామీజీ గారు స్వామీజీ కేశవయ్యజీని సాయినాథుని ప్రియభక్తుడిగా వర్ణిస్తూ, నా ఉపన్యాసాలు వెయ్యి మంది వింటే అందులో వంద మంది మాత్రమే పొందుతారు అని బివి నరసింహస్వామి చెప్పారండి. కానీ స్వామి కేశవయ్యజీ జరిపే సాయిబాబా పూజకు వెయ్యి మంది హాజరైతే అందులో తొమ్మిది వందల మంది ప్రయోజనం పొందుతారని చెప్పారండి. అంత గొప్పగా చెప్పారు కేశవయ్యజీ గురించి బివి నరసింహస్వామీజీ. స్వామి కేశవయ్యజీని దర్శించి సందర్శించిన వారు బివి నరసింహస్వామీజీ గారు స్థాపించిన సాయిసుధా మాసపత్రికకు వారి అనుభవాలు పంపేవారండి. ఒక వ్యవస్థాపకుడు మరొక వ్యవస్థాపకుని పూర్తిగా సహకారం అందించడం అనేది చాలా అరుదైన విషయం అండి. శ్రీ సాయిబాబా చేయించే పనులన్నీ ఇలాగే ఉంటాయండి. కేశవయ్యజీ జీవితంలో అనేక ఆశ్చర్యమైన సంఘటనలు జరిగాయండి జరిగినాయండి. పిచ్చుకొక కాలికి దారం కట్టి తన వద్దకు లాగుకున్నట్లు బా సాయిబాబా మారుమూల ఉన్న కేశవయ్యజీని అనుగ్రహించడం విశేషమండి. ఆయన కృపకు, సాయి కృపకు సిద్ధునిగా చేయడం మరింత విశేషం. బాబా తన పైన కృప చూపుతున్న కృ ఆ కృపకు తన వద్దకు వచ్చిన ఆర్తులైన భక్తజనులకు చూపి మనశ్శాంతిని, రోగ ఉపశమనాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించేవారండి. ఒక్క మాటలో చెప్పాలంటే స్వామి కేశవయ్యజీ కల్పతరువుగా, కామధేనువుగా ప్రవర్తించేవారండి. సాయిబాబా ఊదీని సాయిబాబా ఊదీ తీర్థాన్ని ఆయన అనుగ్రహించేవారు. అనిర్వచనీయమైన ఆనందాన్ని, గురుభావాన్ని కలిగించేవారు వారు. మూర్తీభవించిన నిగర్వి. ఒకే ఒక్క ఉదాహరణ, ఆయన గురువుగా ఒక ప్రే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా భావించి సేవించేవాడండి. ఆయన ఒకసారి శిష్యునితో స్వామి కేశవయ్యజీ సమాధి చెందక పూర్వం కొన్ని ఏళ్ల ముందు గురువుకి నామం బాగా పెట్టగలవా అని ప్రశ్నించారండి. ఆ ప్రశ్నకు శిష్యుడు బిత్తరపోయండి. ఏమని సమాధానం చెప్పగలడు? అర్థం అంతరార్థం అంత తొందరగా దొరుకుతుందా? కానీ తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి శ్రావణ శుద్ధ దశమి రోజు కేశవయ్యజీ కొంత అస్వస్థత ఉన్నారండి. ఆయన చుట్టూ ఆయన శిష్యుడు ఇతరులు కూడా ఉన్నారు. స్వామి స్వామీజీ అక్కడ వారిని ఊది అడిగారు. ఆ ఊది లలాటం రాసుకొని కొంత నోటిలో వేసుకుని స్థిరాసులై అల్లామాలిక్ అని పలికి కన్నులు మూశారండి. కేశవయ్యజీ సాయినాథులను ఐక్యమయ్యారు. పిదప ఆయన సమాధి చేసే కార్యక్రమం జరుగుతుంది. సాంప్రదాయం ప్రకారం అన్నీ జరుగుతున్నాయి. ఇక పార్థివ దేహానికి తిరునామం ఎవరు పెట్టాలి అని ఆలోచిస్తుంటే, ఎవరికి ఈ పని అప్పగించాలని ఆలోచిస్తుంటే అందరూ ఆలోచించుకొని ఆ ఇక ఆ పని ఆ శిష్యునికే ఆ పని అప్పగించారండి. ఆ శిష్యుడు తన గురువు పార్థివ దేహాన్ని నామం పెట్టారు. సద్గురువుల మాట వమ్ముపోదండి. అందరూ బాష్పాంజలి ఘటించారు. ఆ మహనీయుని సమాధి దినం తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అండి. ఇప్పటికి నలభై నాలుగు సంవత్సరాలు అయిందండి. అంత అద్భుతమైన వ్యక్తి స్వామి కేశవయ్యజీ. కాబట్టి వారందరి గురించి మనం తెలుసుకోవాలి. స్వస్తి.